ఇప్పుడు పెన్షన్ వెబ్సైట్
వరదల్లో ఇక్కడ రేగుల్లంక నీళ్ళు మట్టమైంది. మనందరం కూడా తెలుసు, మొత్తం అంతా కూడా రేగుల్లంక నీళ్ళలో మునిగిపోయింది. ఇక్కడ దిడ్ల పవిత్ర అని చెప్పి ఒక పాప ఇటీవల ఒక యూట్యూబ్ లో 9th class చదువుతూ తన పుస్తకాలు కానీ ఇల్లు కానీ ఇవన్నీ కూడా నీళ్ళ మట్టం అయిపోయినాయి అని చెప్పి ఒక బాధపడుతూ వీడియో పెట్టింది, మనందరికీ కూడా తెలుసు. ఆ వీడియో చూసి స్పందించి మన లేబాక్ శ్యామ్ గారు తన ఫేస్బుక్ లో గానీ అట్లా మామూలుగా వారు పెట్టి ఇట్లా బాధపడుతున్నారని తెలవగానే అక్కడ ఇందుర్తి సునీల్ గారు, అదే విధంగా రమా మార్తా గారు, వీరిద్దరు కూడా అమెరికా యుఎస్ఏలో ఉంటారు. ఎక్కడ ఆపద ఉన్నా కూడా వారు సహకారం చేస్తారని చెప్పి వారు చెప్పడం జరిగింది. అటువంటి వ్యక్తి ఈ ప్రాంతానికి సంబంధం లేకుండా వారి విషయం తెలుసుకుని ఈరోజు వీరికి ఇక్కడ ఏమేం కావాలో తెలుసుకోండి అని చెప్పి వారిని ఇక్కడ పంపించడం, పుస్తకాలు అట్లా ఇవ్వటమే కాకుండా వీరింటికి, ఎందుకంటే వీళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మాకు కరెంట్ షాక్ తగిలింది అని చెప్పి వారి అమ్మగారు చెప్పారంట. ఈ వాటర్ అంతా తడిసిపోయి ఇళ్లలోకి నీళ్ళు వచ్చి షాక్ కొడుతుంది.
నా పేరు పవిత్ర, నేను 9th class చదువుతున్నాను. పులిగడ్డ రేగులంక మా ఊరు. మాకు వరద కారణంగా ఇల్లు, ఇంట్లో సామాన్లన్నీ పోయినాయి. మేము చదువుకుంటా కూడా బుక్స్ లేవు. ఆ టైంలో లావణ్య మేడం గారు వాళ్ళ ఫ్రెండ్స్ ఇందుర్తి సునీల్ గారికి, అలాగే రమామాత గారికి నేను పెట్టిన అనుషక్క పెట్టిన వీడియో పంపించడం ద్వారా నా వీడియో చూసి నాకు సాయం చేయడం జరిగింది. వాళ్ళిద్దరికీ నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఇటీవల కృష్ణానదికి వచ్చినటువంటి భారీ వరదల కారణంగా అవనిగడ్డ నియోజకవర్గం పులిగడ్డ గ్రామంలో ఉన్నటువంటి రేగుల్లంక కాలనీ మొత్తం కూడా పూర్తిగా మునిగిపోవటం జరిగింది. ఆ మునిగిపోయిన సందర్భంలో తండ్రులు లేనటువంటి ఒక ఇద్దరు పిల్లలు ఎక్కువగా నిరాశ్రయులు అవడంతో దగ్గరున్నటువంటి అనూష అనేటటువంటి ఒక యూట్యూబర్ మనకు దగ్గరలో ఉన్నటువంటి ఆవిడ ఆ వెలుగులోకి తీసుకురావడం కోసం ఆ ఇద్దరు పిల్లల చేత ఒక వీడియో చేయించి బయట ప్రపంచానికి తెలియపరచడంతో దివిసీమలో ఉన్నటువంటి దాతలే కాకుండా పార్టీల పరంగా కూడా దాతలు ముందుకు వచ్చి వారికి తోచిన విధంగా సహాయ సహకారాలు ఆ పిల్లలిద్దరు కూడా అందించడం జరుగుతుంది. ఇదే విషయాన్ని తెలిసినటువంటి జనసేన party office, Mangalagiri party ఆఫీసులో పనిచేస్తున్నటువంటి లేబాక్ శ్యామ్ కుమార్ గారి విషయాన్ని తెలుసుకుని వారి యొక్క ఫ్రెండ్స్ అయినటువంటి యుఎస్ఏలో ఉండేటటువంటి ఇందుర్తి సునీల్ గారికి, రమా మార్తా గారికి తెలియపరచడంతో వారు స్పందించి.